హాయ్ అండి అందరికీ, welcome to my channel Jeevana Sravanthi. ఈ కొండలు ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? తొలి ఏకాదశి స్పెషల్ అండి. ఇక్కడ పేరేచర్లో ఉంటాం కదా, కొండ మీద స్వామివారు ఉంటారండి, నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా అక్కడ వెలిసారు. అక్కడ చిన్నగా కొద్దిగా నామంలా కనపడుతుంది కదా తిరునామం. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలండి. కొండపైన ఉంటారు స్వామివారు. ఆకారం రూపం ఏముండదు, ఒక పెద్ద రాయిలా కనపడుతుంది అంతే. కానీ ముందు వెనక ఏ కొద్దిగా కూడా సపోర్ట్ లేకుండా కొండ అంచుకొచ్చేసి ఇంకట్లా నిలబడిపోయిందండి, అక్కడే వెలిసారు. ఇంతకుముందు పాత కథ ఒకటి చెప్తారండి ఇక్కడ ఈ స్వామి గురించి. ఎవరో నలుగురు అన్నతమ్ములు కొండపైకి వెళ్ళి రాళ్ళు కొట్టుకుంటుంటే ఈ రాయి ఏదో బాగుంది తీసుకెళ్దాం అని చెప్పి ట్రై చేశారంట. ఈ రాయిని పగలగొడదామని చూస్తే వాళ్ళు అక్కడికక్కడే రక్తం కక్కుని చనిపోయారు అనేసి చెప్పారు. నాకు అంత ఐడియా లేదండి, ఎప్పుడో వంద సంవత్సరాల నాటిది. ఇక్కడ కథనం, అదే ఇక్కడ ప్రచారంలో ఉన్న కథ అది. స్వామివారు అట్లా దొర్లుకుంటూ వచ్చేసి ఆ చివర కొండ చివరకు వచ్చి అక్కడ నిలబడిపోయారంట. గత యాభై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి ప్రభని తీసుకెళ్తారండి ఊర్లో వాళ్ళు. ఈ స్వామి రెండు ఊర్లో కలిపి పూజలు చేస్తారండి, పేరేచర్ల ఒకటే కాదు. ఎక్కడెక్కడ విదేశాల నుంచి కూడా ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ కూడా సెలవులు పెట్టుకుని వచ్చారండి చక్కగా. తొలి ఏకాదశి చాలా బాగా చేసుకుంటారు. నేను ఇదే ఫస్ట్ ఇయర్ ఇక్కడికి వెళ్ళటం. అంతకుముందు సంవత్సరం నాకు అంత ఐడియా లేదండి, తెలియదు ఇక్కడ ఇంత బాగా చేస్తారు వెళ్తారనేసి. ఇదిగో ఇక్కడ కొండ కింద ఎంట్రన్స్లో పొంగళ్ళు పెడుతున్నారు అందరూ. ఇట్లా మొక్కుకొని పొంగళ్ళు పెట్టుకొని పైకి తీసుకెళ్తారండి స్వామి దగ్గరికి. అంతా కిందనే ఇట్లా పొంగళ్ళు పెట్టుకొని తీసుకెళ్తారు. ఇదిగో ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అయినాయండి. చాలామంది కొండ ఎక్కలేని వాళ్ళు కిందనే కొబ్బరికాయ కొట్టి స్వామికి దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అమ్మా నువ్వు ఎక్కగలుగుతావా అని అడుగుతుంది ఇక్కడ తెలిసిన ఆంటీ ఒకళ్ళు చూసి. ఏమో ఆంటీ మొదలుపెట్టాను, వెళ్దామని ట్రై చేస్తున్నాను, వెళ్ళగా వెళ్ళగలిగినంత వరకు వెళ్తానని చెప్తున్నా ఆంటీకి. ఇంతకు ముందు సంవత్సరం ఇక్కడ ఈ మెట్లు కూడా లేవంటండి, డైరెక్ట్ కొండ ఎక్కడమేను. మెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం తేలిగ్గా ఎక్కగలిగాం పైకి. అంటే నాకు నాకు అట్లా అనిపించింది. ఇక్కడ చూసారా మెట్టు మెట్టుకి తిరుపతిలాగా.
మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు. మేము వెళ్ళేటప్పటికి పన్నెండు అయిందండి, పన్నెండు మధ్యాహ్నం. కొంచెం కూడా ఎండలేదు నిజంగా. ఆ ముందు రోజు ఆ తర్వాత రోజు ఎండ అదిరిపోయింది. ఆ రోజు మాత్రం అస్సలు ఎండలేదండి, చల్లగా హాయిగా ఉంది పైకి వెళ్ళి. లేకపోతే ఆ కొండ మీద వామ్మో అసలు వెళ్ళగలిగే వాళ్ళం కాదు. ఆ మెట్లు సగం ఎక్కిన తర్వాత ఇదిగోండి ఇట్లా దూరం నుంచి స్వామివారు కనపడుతున్నారు. నేను వెళ్ళడమే ఫస్ట్ టైం ఇక్కడికి. ఇక్కడ నుంచి మొత్తం ఆగిపోయిందండి, ఎందుకంటే ఇక్కడ వరకు ఇక్కడ కొంచెం వరకు మెట్లు లేవండి పైకి వెళ్ళటానికి స్వామి దగ్గరికి. ఆ కొద్ది దూరం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. ఇక్కడ వరకు మెట్లే కాబట్టి గబగబ వచ్చేసాం. చూసారా పసిపిల్లల్ని తీసుకుని ఎంత భక్తి శ్రద్ధలతో ఎట్లా వస్తున్నారు అందరూ. కొంతమంది మధ్య మధ్యలో ఈ కా క్యూ లైన్లో ఆగిపోవటమే కదా అని కూర్చుంటున్నారు అక్కడ. అట్లాగే నేను కూడా మధ్య మధ్యలో ఆగి కూర్చుంటూ వస్తూ ఉన్నా. ఈ పిల్లలు చూడండి ఎంత ముద్దుగున్నారు అసలు. పద వెళ్దాం అని ఒకరికొకరు చేతులు పట్టుకుని భలే ముద్దుగా వెళ్తున్నారు కదా. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, పేరేచర్ల మొత్తం కనపడుతుంది. నేను రోజు ఆ కింద రోడ్డు మీద నుంచి చూస్తూ వెళ్ళేదాన్ని స్వామిని. చిన్నగా రా ఏదో కొద్దిగా కనపడేదండి ఆ కింద నుంచి చూస్తే. ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు పైన. సంవత్సరం నుంచి అనుకుంటున్నాను ఇప్పుడు వెళ్తా, ఈ ఆదివారం వెళ్దాం, ఈ ఆదివారం వెళ్దామని. సంవత్సరం తిరిగి వచ్చింది. నేను మళ్ళీ తొలి ఏకాదశికే వెళ్ళాలి. మా ఇంటి దగ్గర ఆంటీతో అదే అన్నాను, సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాను అంటే నేను వెళ్ళలేకపోయాను, ఇదిగో ఇప్పుడు మళ్ళీ తొలి ఏకాదశికి ఇట్లా వెళ్తాను అని చెప్తేను, అంతేనమ్మా అట్లాగే అయిద్ది, మనం అనుకుంటాం కానీ వెళ్ళలేము, సంవత్సరం పట్టిద్ది, మళ్ళీ సంవత్సరం తిరిగి వచ్చిద్ది అంటున్నారు ఆంటీ కూడా. ఆంటీ కూడా అనుకున్నారంట అట్లా వెళ్ళాలని, కానీ వెళ్ళలేకపోతున్నానని అంటున్నారు. ఇక్కడ పైకి వెళ్ళామండి, అక్కడ వీడియో తీయటం అస్సలు కుదరలేదు స్వామివారి దగ్గర. చాలా ఎక్కువ జనాలు ఉన్నారు కింద చూస్తున్నారు కదా. అందులోనూ అక్కడ మెట్లు లేవు, కొంచెం రాళ్ళ మీద నుంచి ఎక్కాల్సి వచ్చింది. అందుకని నేను అక్కడ ఏం వీడియో తీసే ప్రయత్నం కూడా చేయలేదు. చూసారా, ఇక్కడ నేను కులాల గురించి మాట్లాడకూడదు కానీ చెప్తున్నాను. కులభేదాలు లేకుండా చక్కగా వచ్చారు. వీళ్ళని చూస్తున్నారా, దిగేటప్పుడు చాలా కష్టమైందండి, అక్కడ అసలు మెట్లు లేవు, నిటారుగా దిగాల్సి వస్తుంది. మా హౌస్ ఓనర్ ఆంటీ నా హస్బెండ్ మాట్లాడుకుంటున్నారు అక్కడ కనపెడితే. కిందకు వచ్చేసరికి ఉత్సవ విగ్రహాలు అంటారు కదండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ దర్శనం చేసుకొని ఇదిగో ఇట్లా భోజనానికి వచ్చేసానండి. అన్నదానం జరుగుతుంది, కొన్ని వందల మంది అందరు అక్కడ భోజనం చేస్తున్నారు.
నిజంగానండి స్వామివారి దయ ఎంత బాగున్నాయంటే భోజనాలు. అసలు ఏది కొంచెం ఇంత ఇన్ని వేల మందికి చేసినా కూడా, ఇన్ని వందల వేల మందికి చేసినా కూడా కొంచెం కూడా టేస్ట్లో కొంచెం కూడా తగ్గలేదు. చాలా బాగున్నాయి భోజనాలు మాత్రం. ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత ఇదిగో ఈ కొండ చూసారా, ఇదంతా పెద్ద కొండ అండి, మైనింగ్ కొట్టేశారు, అయిపోయింది ఆల్మోస్ట్ కొండ సగానికి వచ్చింది. అక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి ఈ మాత్రం వదిలిపెట్టారు. ఇక ఇక్కడ నుంచి మేము మధ్యాహ్నం మూడైందండి ఇంటికి బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక్కసారి కొంచెం జూమ్ చేసి చూసామండి, ఇట్లా ఉంది వ్యూ మాత్రం చాలా బాగుంది. మంచి ఎక్స్పీరియన్స్ అట్లా పైకి వెళ్ళి రావటం నాకైతే కొత్తగా ఉంది అంతా. బాగుంది, బాగా జరిగింది దర్శనం, మంచిగా తిన్నాము, హ్యాపీ కిందకు వచ్చాము. ఇక్కడ చూసి ఇది చాలా స్పెషల్గా అనిపించింది నాకైతే ఈ మూమెంట్. చిన్నపిల్లల్లాగా బొమ్మలతో ఆడుకుంటూ సరదాగా వెళ్తున్నారు వాళ్ళు. ఇంకెంతేనండి ఈ వీడియో.